సార్, ఇది కవిత అరెస్టు నైతికమా అనైతికమా సార్ ఇది?
ఇది నైతికమా అనైతిక అనే దానికంటే లీగలా ఇల్లీగలా అనేది మెయిన్.
అదే సార్.
లీగలా ఇల్లీగలా అంటే చాలా కాలం నుంచి కవిత గారు అరెస్ట్ అవుతారని ఒక వాదన వస్తూ ఉంది.
సార్.
ప్రస్తుతం అమిత్ అరోరా అనే ఆయన ఇరవై నాలుగు రోజుల నుంచి ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు అక్కడ.
సార్.
అదొకటి. నెక్స్ట్ గతంలో కవిత గారి ఆ, యొక్క ఆడిటర్ బుచ్చిబాబు ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆయన అప్రూవర్ గా మారాడు.
సార్.
శరత్ చంద్రారెడ్డి అప్రూవర్ గా మారాడు. ఢిల్లీ ఢిల్లీ లిక్కర్ కేసులో సౌత్ లాబీ యొక్క రోల్ ఏంటి అనేది కోర్టుకు విన్నవించి ఈడీ కోర్టు నుంచి రోజు రౌజన్ని కోర్టు నుంచి ఆ మరి అరెస్ట్ వారెంట్ అనేది వచ్చింది.
సార్.
అరెస్ట్ వారెంట్ వచ్చింది కాబట్టి ఈడీ అరెస్ట్ కాదు, ఇది కోర్టు ఇచ్చిన వారెంట్ బేస్ చేసుకుని అరెస్ట్ చేశారు. అదే విధంగా సుప్రీం కోర్టులో ఈ రోజు ఆమెకి ఎటువంటి ప్రొటెక్షన్ ఆర్డర్ అనేది ఇవ్వటం జరగలేదు, ఫర్దర్ ఎక్స్టెన్షన్ అనేది చేయలేదు.
సార్.
అంటే ఆమెని అరెస్ట్ చేసుకోవడానికి అవసరమైతే అరెస్ట్ చేసుకునే అధికారాలు ఈడీకి వచ్చినాయి. ప్లస్ కేసు మాత్రం వాయిదా వేశారు తప్ప ఎటువంటి ప్రొటెక్షన్ ఆర్డర్ అనేది ఇచ్చినట్టుగా మనం చదవటం లేదు. ఒకటి. రెండోది, ఆమె మీరు వచ్చి మీ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని చెప్పి ఎన్ని సమ్మన్లు ఇచ్చినా ఆమె రావటం లేదు. ఆ రాని సందర్భంగా మరి ఏం చేయాలి వాళ్ళు? ఈమె ఈమె ఈమెమో కేసులో ముద్దాయి. అదే ఇప్పుడు కేజ్రీవాల్ కేసులో ముద్దాయి కాదు.
సార్.
తర్వాత అరెస్ట్ కి సంబంధించిన పంచనామా కూడా తయారు చేసి వాళ్ళ భర్తకి ఇవ్వటం జరిగింది. మధ్యాహ్నం ఒకటి నలభై ఐదుకు వచ్చిన వాళ్ళు ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్ట్ చేసి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఇన్వెస్టిగేషన్ జరిపి ట్రాన్సిట్ వారెంట్ లేకుండానే తీసుకెళ్ళడం జరిగింది. సో పిఎంఎల్ఏ యాక్ట్ నైన్టీన్ కింద ఆమెను అరెస్ట్ చేశారు. వన్ వన్ క్రోర్ కంటే ఎక్కువ రూపాయల డబ్బులు ఇన్వాల్వ్ అయిన మ్యాటర్ లో నాన్ బెయిలుగా నాన్ బెయిలబుల్ వారెంట్ మీద అరెస్ట్ చేసి తీసుకుపోయారు. కాబట్టి రేపు ఆమె స్త్రీ అయినా కూడా బెయిల్ అప్పుడు కూడా కొంచెం అది ప్రాబ్లమాటిక్ అనమాట. బిలో వన్ క్రోర్ అయితే స్త్రీ అయితే బెయిల్ ఇచ్చేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అరెస్ట్ అప్పుడు కూడా కొన్ని ఫార్మాలిటీస్ అప్పుడు కూడా కొంచెం జాగ్రత్త పడతారు. కానీ ఇక్కడ ఈ మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం కానీ రేపు సాయంత్రం ఐదు గంటల లోపల కానీ రౌస్ అవెన్యూ కోర్టులో ఆమెని ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే ప్రొడ్యూస్ చేసే పథకం వాళ్ళు రచించుకున్నారు. కాబట్టి ట్రాన్సిట్ వారెంట్ అనేది ఎగ్జామ్షన్ చేసుకున్నారు వాళ్ళు.
అవును సార్.
సో ట్రాన్సిట్ వారెంట్ అనేది తీసుకోలేదు కాబట్టి ఈ అరెస్ట్ ఇల్లీగల్ అని చెప్పడానికి లేదు. దీన్ని ఛాలెంజ్ చేస్తూ పిటిషన్ వేస్తారని చెప్పేసి, తన అరెస్ట్ ని ఛాలెంజ్ చేస్తూ పిటిషన్ వేస్తారని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేసి లీగల్ గా దీన్ని ఫైట్ చేస్తా ఫైట్ చేస్తాము, ప్రజల్లోకి తీసుకెళ్లి దీన్ని ఫైట్ చేస్తామని అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కేసులో కానీ అదే కేజ్రీవాల్ గారి కేసులో కానీ, కేజ్రీవాల్ ఒక విట్నెస్ కాబట్టి ఆయనకి సమ్మన్లు ఇచ్చారు. సమ్మన్లు ఇచ్చినా రాకపోతే రోజు నీ కోర్టుకి వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆయన్ని అటెండ్ అయ్యి స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పి ఒక ఆర్డర్ అనేది పాస్ చేయడం జరిగింది. ఈమెని ముద్దాయిగా చూపించారు. ముద్దాయిగా చూపించి మీరు రండి అని అంటే ఈమె రాలేదు, మేము వెళ్ళలేదు.
హ్మ్.
ఈమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నేను ప్రీ ఆక్యుపైడ్ బిజీగా ఉన్నాను కాబట్టి నేను రాలేనని చెప్పి ఒక స్టేట్మెంట్ ఈమె ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ బేస్ చేసుకొని వాళ్ళు ఈమె ముద్దాయి, ఇట్లా రావడం లేదు, ఇదిగో ఈమెకు సంబంధించినటువంటి అప్రూవర్స్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ఇవి అని చెప్పి చూపిస్తూ రోజవని కోర్టులో రిమాండ్ రిపోర్ట్ ప్రాపర్ రిపోర్ట్ ఇచ్చి ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని ఈ మీద అరెస్ట్ వారెంట్ తీసుకొని అరెస్ట్ వారెంట్ బేస్ లో చేశారు. అయితే ప్రజల్లో వచ్చినటువంటి ఒక అనుమానం ఏంటంటే ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు, ఇప్పుడు నోటిఫికేషన్ వస్తున్న సందర్భంలో ఎందుకు చేశారు అంటే వాళ్ళు ఈడీ వాళ్ళు ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తూనే ఉన్నారు.
అవును సార్.
వాళ్ళు ఏం చెప్తున్నారు, బీజేపీ పార్టీ కూడా అదే చెప్తుంది, మాకు పార్టీలతో సంబంధం లేదు, we are going as per law. ఇప్పుడు వాళ్ళకి సరైనటువంటి సమాచారం వచ్చింది కాబట్టి వాళ్ళకి డిస్క్రిప్షన్ ఉంది అరెస్ట్ చేసేదానికి, దాన్ని బేస్ చేసుకొని డిస్క్రిప్షన్ బేస్ చేసుకొని వాళ్ళు అరెస్ట్ చేశారు.
అవునవును సార్.
అరెస్ట్ ప్రొసీజర్ సంబంధించిన పంచనామా కూడా తయారు చేసి ఇచ్చేయడం జరిగింది. మేము కోఆపరేట్ చేస్తామని చెప్పారు అని నేను చెప్పి, మరి ఈ పరిస్థితుల్లో
ఆ! సార్.
ఎప్పుడైతే కోర్టు నుంచి ఇచ్చిన అరెస్ట్ వారెంట్ మీద బేస్ చేశాము, మేము అరెస్ట్ చేశామని చెప్పి చెప్పినప్పుడు దాన్ని మనం ఇల్లీగల్ గా నేను ఎలా అంటాము? కోర్టులో వాళ్ళు ఏం సబ్మిట్ చేశారో అది చూడాలి. రేపు వీళ్ళు కోర్టులో దీని మీద పిటిషన్ వేసి ఈ ఏదైతే మన నందిని నళిని చిదంబరం కి సంబంధించి ఒక ప్రొటెక్షన్ ఆర్డర్ అనేది ఎట్లా ఉందో అదే ప్రాసెస్ లో నా మీద పెట్టిన కేసు కూడా నేను స్త్రీ కాబట్టి నన్ను వాళ్ళు విచారించేదానికి ఇంటికే రావాలి, నా మీద మరి ఇట్లా అరెస్ట్ వారెంట్ తీసుకొని అరెస్ట్ చేయడానికి లేదని చెప్పి ఆమె ఫైట్ చేసే అవకాశం ఉంది.
ఆ! సార్. ఆ! సార్.
దాన్ని బేస్ చేసుకొని రేపు కోర్టులో ఏం ఆర్డర్ ఇస్తుందో చూడాలి. అంతేగాని ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చిన ఇప్పుడున్న సమాచారం బేస్ చేసుకొని మనం ఇది చెప్పడానికి లేదు.
ఆ! సార్.
ప్రజెంట్ గా సుప్రీం కోర్టులో ఒక ప్రొటెక్షన్ అనేది గతంలో ఇచ్చారు, వాళ్ళు ఒక అస్యూరెన్స్ ఇచ్చారు సుప్రీం కోర్టులో, మేము కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని.
ఆ! సార్.
అదే ఇచ్చినటువంటి ఆ కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని చెప్పింది ఫర్దర్ గా ఈ రోజు కూడా ఇచ్చారా ఇవ్వలేదా అనేది సమాచారం మన దగ్గర పూర్తిగా లేదు. అటువంటి పరిస్థితుల్లో దీన్ని ఇల్లీగలా లీగలా అనే దానికి రేపు కోర్టు రిమాండ్ చేసేటప్పుడు దానికి సంబంధించి చూడాలి మరి కోర్టు రిమాండ్ అప్పుడు ఇది గమనించి, ఒకటి ట్రాన్సిట్ వారెంట్ గురించి, రెండు సుప్రీంకోర్టులో వాళ్ళు చేసినటువంటి స్టేట్మెంట్ గురించి బహుశా ఏమైనా దీని మీద టేకప్ చేసి రోజువన్నీ కోర్టులో వాళ్ళు ఫైట్ చేస్తే రిమాండ్ ఇవ్వకపోవచ్చు.
ఆ! సార్.
అది కనుక కరెక్ట్ అయితే సుప్రీంకోర్టులో స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పేది.
ఆ! సార్.
అదే గనక సుప్రీంకోర్టులో ఎటువంటిది లేకపోతే రిమాండ్ ఇచ్చేస్తారు.
అదే సార్.
తర్వాత చంద్రబాబు నాయుడు కేసులో కూడా రీజన్ రివెంజ్ అవునా కాదనే దానికి పోస్ట్ ఎలక్షన్ కూడా తీసుకోవచ్చు, పోస్ట్ అరెస్ట్ కూడా తీసుకోవచ్చు, పర్మిషన్ కూడా ఇచ్చారు.
ఆ! సార్.
కాబట్టి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయా లేవా అనేది క్రూషియల్ ఇష్యూ.
ఆ!
కానీ ఈ రోజు మటుకు సుప్రీంకోర్టులో ఎటువంటి ఆర్డర్స్ ఇచ్చినట్టుగా మనం ఎక్కడ ఏమీ వినలేదు. సో పాత ఇచ్చినటువంటి ఏదైతే స్టేట్మెంట్ మన ఈడీ వాళ్ళు అది ఇంకా కొనసాగుతుందా లేదనేది క్లారిటీ లేదు.
ఆ! సార్.
కాబట్టి ఈ సందర్భంగా మనం we can freely say అది వాళ్ళు రోజు ఇచ్చిన కోర్టు ఇచ్చినటువంటి అరెస్ట్ చేశారు అని చెప్పి చెప్పొచ్చు.
ఆ! Sir. ఆ! సార్, ఇది మన మహిళని సాయంత్రము అరెస్టు చేశారు సార్. ఇక్కడ మెడికల్ టెస్టులు చేయకుండా రేపు నైట్ ఈడీ ఆఫీస్‌కి తీసుకెళ్ళి, ఢిల్లీకి తీసుకెళ్ళి రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకు అట్లా మెడికల్ టెస్టులు అని అంటున్నారు. అట్లా రూల్స్ ఉంటాయా సార్? డైరెక్ట్ ఇక్కడ ఒక రాష్ట్రంలో అరెస్టు చేశాక ఇక్కడ మెడికల్ టెస్టులు చేయకుండా ఢిల్లీకి తీసుకెళ్ళాక అట్లా ఎంతవరకు ఎంతవరకు ఉంటుంది సార్?
ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల
ఆ! సార్.
ప్రొడ్యూస్ చేయాలి ఒకటి.
ఆ! సార్.
రెండోది, బిఫోర్ ప్రొడక్షన్ ముద్దాయికి ఏదైనా ఇమీడియట్ రిక్వైర్మెంట్ ఉంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. ఇమీడియట్ రిక్వైర్డ్ లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఎప్పుడైనా కానీ ఆమెని మెడికల్ గా విచారించవచ్చు.
Okay sir. Sir, ఇది తెలంగాణ ప్రభుత్వానికి ఈడీ ఏమైనా సమాచారం ఇచ్చి అరెస్ట్ చేస్తుందా లేకపోతే ఎట్లా సార్?
తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చారా లేదనేది మనకు తెలియదు. బట్ ఇది మటుకు ఖచ్చితంగా వాళ్ళ భర్తకి రిపోర్ట్
అలా భర్తకి ఇచ్చారు. అదే ఇది ఏమన్నా రూల్స్ ఉన్నాయా సార్?
తర్వాతనే.
తెలంగాణ ప్రభుత్వానికి ఒక రాష్ట్రంలో అరెస్ట్ చేసినప్పుడు ఢిల్లీ నుంచి వచ్చి అరెస్ట్ చేసినప్పుడు ఏమైనా సమాచారం ఇచ్చి అరెస్ట్ చేసే ఏమన్నా రూల్స్ ఉంటాయా సార్?
అంటే జనరల్ గా ఒక ఎక్కడైనా ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు అది జనరల్ పోలీస్ కాకుండా స్పెషల్ పోలీస్ కానీ హైసర్ ప్లేసెస్ లో పోలీస్ కానీ రాష్ట్రమే పడలేదు.
ఆ! సార్.
ఇప్పుడు ఇక్కడ అరెస్ట్ చేసిన రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చి హైదరాబాద్ లో అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా లోకల్ పోలీస్ ఇంటిమేట్ చేస్తారన్నమాట.
ఆ! సార్. అవునవునవును సార్.
లోకల్ పోలీస్ ఇంటిమేట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇది కిడ్నాప్ కాదు, ఇది లీగల్ గా అరెస్ట్ అని చెప్పి చెప్పి ఇన్ఫర్మేషన్ కోసం.
ఆ! సార్. అవునవును.
కాబట్టి లోకల్ పోలీస్ కి ఇచ్చారా లేదనేది మనకి సమాచారం తెలియదు. జనరల్ గా ఇచ్చే చేస్తారు. అంటే లోకల్ పోలీస్ యొక్క కోర్టు తీసుకుంటారు.
ఆ! సార్. ఆ!
రేపు పన్ పద్దెనిమిదో తారీఖు ఈ కేసు విచారణ ఉంది సార్. ఈ ప పద్దెనిమిదో తారీఖు ఏం జరగబోతుంది అంటారు సార్ మీ అందాజ?
పంతొమ్మిదో తారీఖు అండి,
పంతొమ్మిదో తారీఖు.
యా పంతొమ్మిదో తారీఖు నాడు దీన్ని అర్జెంట్ చేశారు.
అదే ఆ రోజు తీర్పుని బట్టి ఉండబోతుందా సార్ కవిత భ- భవిష్యత్తు?
అలా ఎలా వెళ్తుందంటే సుప్రీంకోర్టులో వాయిదాలు పడుతూ ఉంది, సుప్రీంకోర్టులో ఏమవుతుంది అనేది చూడాలి.
ఆ, సార్. ఆ, సార్. పంతొమ్మిదో తారీఖు విచారణ ఆ రోజు తీర్పుని బట్టి ఏమన్నా ఉండబోతుందా సార్?
ఆ సుప్రీంకోర్టులో పంతొమ్మిదో తారీఖు ఈ విచారణకు వస్తుంది.
ఆ, సార్. ఆ, సార్. ఆ, సార్.
ఆ సందర్భంగా వీళ్ళు కూడా లీగల్ గా మేము ఫైట్ చేస్తాము, మేము పిటిషన్ వేసి ఈ అరెస్ట్ ఇల్లీగల్ అని చెప్పి మేము ఫైట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు.
ఆ, సార్.
స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ఆయన మేనమామ, ఆయన పేరు హరి హరీష్ గారు.
హరీష్ రావు హరీష్ రావు స్టేట్మెంట్ ఆ, హరీష్ రావు స్టేట్మెంట్ ఇచ్చారు.
కాబట్టి ఈ సందర్భంలో ఖచ్చితంగా మనం ఇది అని కరెక్ట్ గా చెప్పలేం. వాళ్ళు ఆ ఫైట్ మీద supreme court on the spot bail ఇవ్వచ్చు, లేదా కింద కోర్టులో బెయిల్ చేయమని చెప్పొచ్చు, లేదా ఈ ఈ అరెస్ట్ ప్రొసీజర్ అంతా ప్రాపరా కాదని దాన్ని కూడా విచారిస్తాం. ఇంకా మీన్ వైల్ మీ కింద కోర్టులోనే ఆమె బెయిల్ తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే రిమాండ్ ఇచ్చిన కోర్టే బెయిల్ ఇవ్వాలి.
Okay sir.
Extraordinary powers ఒక్కోసారి సుప్రీంకోర్టు కూడా టేకప్ చేసి బెయిల్ గురించి కూడా కన్సిడర్ చేయొచ్చు. ఇప్పుడు బెయిలా కాదా అనేది కనుకంటే ముఖ్యంగా ఫస్ట్ చూడాల్సింది ఆమె అరెస్ట్ లీగలా, నెక్స్ట్ రిమాండ్ ఇస్తారా లేదా అనేది చూడాలి.
Okay.
అది చూసిన తర్వాతనే మిగతా ఏమైనా కానీ కన్సిడర్ చేస్తారు.
Okay. Okay sir. Sir, ఈ మహిళ కదా నైట్ ఢిల్లీకి తీసుకెళ్లారు, రేపు మార్నింగ్ కదా ప్రవేశపెట్టేది మెడికల్ టెస్ట్లకి. ఏమన్నా పర్సనల్గా ఒక మనిషిని ఏమన్నా అలో చేసే ఉంటుందా సార్ కవిత గారికి?
అలా అలా కాదండి జరిగింది. వాళ్ళు వన్ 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 ఫార్టీ ఫైవ్కి వెళ్ళారు.
అవును sir.
Okay, before sunset five forty ఫైవ్కి అరెస్ట్ చేశారు.
అవును.
సిక్స్ ఫార్టీ ఫైవ్ దాకా ఇన్వెస్టిగేషన్ చేశారు.
అవును సార్.
అరెస్ట్ చేసిన టైము బిఫోర్ సన్సెట్, ప్రొడ్యూస్ చేసేది with in twenty four hours.
అవునవును. Sir.
కాబట్టి మహిళని ఆఫ్టర్ సన్సెట్ అరెస్ట్ చేయాలంటే ఒక పర్టికులర్ ప్రొసీజర్ ఏదైతే ఫాలో చేయాలో దాన్ని ఇక్కడ ఫాలో చేయలేదని అడగటానికి లేదు ఒకటి.
సార్. సార్.
రెండోది, సిఆర్పిసిలో ప్రొవిజన్స్ అప్లికబిలిటీ ఉన్నా అవి కాకుండా ఈడీ యాక్ట్ ఒకటి ఉంది.
సార్.
ఈడీ యాక్ట్ లో అది యాక్చువల్ గా ఈడీ అనేది మానిటరీ ఇష్యూస్ చూస్తుంది కానీ it won't look into legal, అంటే క్రిమినల్ సైడ్ అఫెన్స్ ఏం చేశారనే దాని గురించి కాదు. కాబట్టి ఈడీ యాక్ట్ ఉన్న ప్రొసీజర్ ప్రకారం మహిళని ప్రాపర్ గానే విత్ ఇన్ సన్సెట్ లోనే అరెస్ట్ చేసినట్టుగా నాకు అనిపిస్తుంది.
Okay sir.